Hi friends, welcome back to our channel. ఇప్పుడైతే వంట చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి గోరుచిక్కుడుకాయ, చిక్కుడు గింజలతో ఇంకా ఇదైతే చట్నీ చేయాలి. అయితే ఇది కర్రీ చిక్కుడుకాయ కూరకు, ఈ చట్నీకి అయితే పల్లీలు వేయిస్తున్నాను చూడండి. లైట్గా పల్లీలు వేసి చట్నీ వేస్తున్నాను. అయితే ఇంకా కొవ్వు దినుసులు, కరివేపాకు, ఆనియన్స్ వేసాను. ఇంకా తర్వాత అయితే ఇంకా టమాటా కొన్ని వేసేసి అయితే తెల్లవాయ, ఒక చిన్నది అల్లం, అల్లం పేస్ట్ అయిపోయిందండి అనేసి ఇట్లా కచ్చపచ్చగా అప్పటికైతే ఇలా చిన్నది ఉంది. దీనికైతే ఇట్లా దంచేసుకొని కర్రీలో అయితే వేసేసుకుంటాను. ఇలా అయితే తీసుకుని పచ్చ పచ్చగా దంచేసుకున్నాను. కర్రీలో వేసేసి పచ్చి వాసన పోయేంత బాగా మగ్గబెట్టుకుంటాను. తర్వాత వచ్చేసి ఇప్పుడైతే చట్నీ చేయాలి. ఆయిల్ వేసేసుకొని నీట్గా ఇప్పుడైతే మొత్తం అయితే వేసేసుకున్నాను. వేసేసుకొని ఇలా ఒకసారి కలబెట్టుకొని ఇలా కలబెట్టుకోవాలి. ఒక చేతి వీడియో తీసుకుంటూ ఒక చేతిలో వంట చేయాలంటే కొంచెం కష్టంగా ఉంది. ఇంకా అందుకోసం అలా పెట్టేసి ఇంకా మొత్తం ఒకసారి అయితే కలబెట్టి వేసేసుకోవాలి. కలబెట్టుకొని కొద్దిగా లైట్గా అయితే కొద్దిగా పసుపు వేసేసుకున్నాం. ఇంకైతే సాల్ట్, ఇంకా పసుపు సాల్ట్ వేసేసుకొని ఇలా అయితే బాగా కలిపెట్టుకున్నాను. ఇంకా కలిపెట్టేసుకొని ఇంకా మూత పెట్టేయాలి. చూపిస్తా. ఇక్కడ ఇట్లా మూత అయితే పెట్టేస్తాను. ఇంకా మూత అయితే మగ్గుతుంది. ఇక్కడైతే చట్నీ అయితే టమోటాస్ పల్లీలు అయితే బాగా వేగుతుంది. టమోటా ఆనియన్ అయితే బాగా మగ్గబెట్టాను. ఇంకా తర్వాత అయితే వంకాయ, కరివేపాకు కడిగేసి ఇంకా కరివేపాకు వేస్తాను. ఇంకా కలిపెట్టేసి మూత పెట్టేస్తే చట్నీ అయితే అవుతుంది. ఇప్పుడైతే ఇంకా రొట్టె చేయాలండి. గొర్చుకు కర్రీ కదా, కర్రీలోకి ఇంకా టిఫిన్ అయితే రొట్టె ఇంకా చిక్కుడుకాయ కర్రీ అయితే చేస్తున్నా. చూపిస్తాను. చట్నీ అయితే చేయాలి. ఇంకా రొట్టె అయితే ఇప్పుడు చేస్తాను. అయితే రొట్టె చేస్తున్నాను. చూపిస్తాను. రొట్టె చేస్తున్నాను. కర్రీస్ కూడా ఎంత వచ్చాయో చూద్దాం. కర్రీస్ అయితే బాగా మగ్గుతుంది. వాటర్లో కడిగేసాకంటే వాటర్ మొత్తం బయటకు వస్తున్నాయి. కూర అయితే ఇదైతే చట్నీ. చట్నీ కూడా బాగా మగ్గుతుంది. దీంట్లో అయితే కారం వేస్తాం. కర్రీలో అయితే కొద్దిగా కారం వేసేసి కారం అయితే చూసి వేసుకుంటాను, ఎందుకంటే మా ఇంట్లో చిన్నపిల్లలు ఇద్దరు ఉన్నారు కదా, మా ఇంట్లో లైట్ కారం తక్కువ తింటారులేండి. ఇంకా అయితే కారం పొడి వేసేసి కలిపెట్టి బాగా కలిపెట్టేసి ఇంకా అయితే మూత పెట్టేస్తే పోసుకోపోయింది. ఇప్పుడైతే రొట్టె చేస్తున్నాను. సర్లే అయితే పో అటు నాన్న.
వస్తున్నా.
సాయంత్రం ఆఫ్ చేయపో, స్విచ్ ఆఫ్ చేయపో, వేడి నీళ్ళ స్విచ్ అయితే ఆఫ్ చేయపో. అదే రొట్టె చేస్తున్నది నన్ను. రొట్టె చేసేసి ఇప్పుడైతే రొట్టె పిండి అయితే కలిపి పెట్టాను. ఇంకా వాటర్ అయితే కర్రీలో కొద్దిగా లైట్గా అయితే వాటర్ పోసేసి, చిన్న గ్లాస్ వాటర్ పోసేసి ఇట్లా ఒకసారి కలిపేసి మూత పెట్టేస్తే ఉడుకుతుందండి. ఇంకా చట్నీ ఎంతవరకు వచ్చింది చూద్దాం. చట్నీ కూడా ఆల్మోస్ట్ మగ్గింది. ఒక 2 నిమిషాలు మగ్గితే అయిపోతుంది కూడా. ఇప్పుడైతే రొట్టె చేస్తున్నాను. మీలో ఎంతమందికి రొట్టెలు చేయడం వచ్చో కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి, ఓకేనా? ఇప్పుడైతే రొట్టెలు చేసేసి ఇంకా రైస్ కడిగి పెట్టాలి. ఇంకా రైస్ కడిగి పెడితే ఇంకా రైస్ కుక్కర్ ఉంది. రైస్ కుక్కర్లో అయితే రైస్ కడిగి పెడితే మా అమ్మ మధ్యాహ్నం మేము వచ్చే టైంకి అయితే స్విచ్ చేసి అన్నం రెడీ చేస్తాడు. అందుకోసం ఇంకా రైస్ అయితే కడిగి పెట్టలేదు, కడిగి పెట్టాలి. కొన్ని మనకు తెలియకుండానే జరిగిపోతూ ఉంటాయండి, వాటికి మనం ఏం చేయలేం కదా. మనది ఏ తప్పు లేకున్నా మాటలు అంటూ ఉంటారు కొన్నిటి. చూద్దాం ఎంతవరకు ఎలా జరగాలంటే అలా జరుగుతుంది. ఓకేనా? బాయ్ అండి. Please subscribe my channel. ఓకేనా? చూపిస్తాను సార్ కర్రీ కూడా. ఇంకా వాటర్ పోసేసే కదా. చట్నీ కూడా అయితే కొద్దిగా కొబ్బరి పొడి అయితే వేద్దాము. ఉడకబట్టింది అయితే కొద్దిగా కొబ్బరి పొడి వేసి ఒకసారి ఇలా కలిపి చట్నీకి అయితే మగ్గిపోయింది. ఇంకా టమోటాలు, పచ్చిమిర్చి, ఆనియన్స్ అయితే బాగా మగ్గబెట్టాను. ఇంకా వీటిని అయితే మిక్సీ పట్టేస్తే ఇంకా చట్నీ అయితే రెడీ అవుతుంది. ఓకేనా? ఇక్కడైతే ఇంకా కూర అయితే రెడీ అవుతుంది, ఉడుకు పట్టింది. ఒక 10 మినిట్స్ ఉంటే కూర అయితే రెడీ అవుతుంది. ఇక్కడైతే రొట్టె కూడా చేసేస్తుంది. ఓకేనండి, బాయ్ అండి. ఇదైతే ఇటు సైడ్ పెట్టేసి వీడియోలు అంటే మామూలు అయితే కాదండి. వీడియోలు తీసుకోవాలి, వంట చేసుకోవాలి. ఏం చేస్తున్నావు కళ్యాణ్? వాటర్ పట్టుకుంటున్నావా? స్కూల్కి రెడీ అయినావా?
అయితే రొట్టె అయితే నెక్స్ట్ ఇంకొక రొట్టె అయితే రెడీ చేసుకోవాలి కదా. మా పెద్ద బాబు అయితే వాటర్ పట్టేసుకుంటాను చూడండి, బాటిల్ వాటర్ పోస్తున్నాడు కింద, వాటర్ బాటిల్ పట్టుకుని తుడుస్తున్నాడు చూడండి, తుడుస్తున్నాడు. ఎవరి పని వాళ్ళే చేయాలి కదండి. వాడే వాటర్ బాటిల్ పట్టుకుంటే నీళ్ళు కింద వస్తున్నా వాడే తుడుచుకుంటున్నాడు. ఇంకా నేనైతే రొట్టె చేస్తున్నా సెకండ్. ఓకేనా? ఉదయం లేచినప్పటి నుంచి 5 లేచిన 5 నుంచి పని చేస్తూనే ఉండాలి చూడండి. అంతే కదా ఆడవాళ్ళ జీవితాలంటే. మళ్ళీ స్కూల్కి రెడీ కావాలి ఇంకా. కొందరు చేతు అంటారండి, నాకైతే చేయగలుగుతుంది కాబట్టి భయం.
నువ్వు ఊరుకో, ఉదిగాడు వచ్చా? ఊరుకో
ఊకేనా ఉదిగేటకు పోవద్దు,
ఊరుకో, చేతులు కాల్చుకుంటావు.
పేపర్ కానీ కాలుతుందా.
నీకేం పని ఆడికి? డబ్బులు.
ఓకే అండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. Full videos, long videos, short videos కూడా ఉన్నాయి. ఖచ్చితంగా అందరూ చూడండి, సపోర్ట్ చేయండి. ఓకేనా, బాయ్ అండి. ఇంకా రొట్టె అయితే ఇంకో రెడీ చేసి పెట్టాను, ఇంకా కాల్సి టైం అవుతుంది. ఓకేనా, బాయ్ అండి.